నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Nirmal జిల్లాలో ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేయాలంటూ ప్రజలు చేపట్టిన మెరుపు ధర్నా ఉద్రిక్తంగా మారింది. నవంబర్ ఇరవై ఆరు ఉదయం నుంచి కంటిన్యూగా దిలావర్పూర్లో ధర్నా కొనసాగుతుంది. నిర్మల్ భైంసా జాతీయ రహదారిపై ఉదయం నుంచి మర్నాడు వరకు గ్రామస్తులు ఆందోళన చేశారు. ఆందోళనకారులతో మాట్లాడేందుకు వచ్చిన ఆర్డీఓ రత్న కళ్యాణిని కూడా గ్రామస్తులు అడ్డుకొని ఆమెను, ఆమె వాహనాన్ని నిర్బంధించారు. ఆర్డీఓ కారు దహనానికి కూడా కొందరు యత్నించారు. రాత్రైనా కూడా చలిమంటలు వేసి మరీ ధర్నా కొనసాగించారు. దిలావర్పూర్ మండల కేంద్రంలో ethanol factory రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తుండగా స్పందించిన జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ దీనిపై నివేదికను సీఎంఓకు అందజేస్తామని చెప్పారు. సాయంత్రం ఐదు గంటలకు రహదారిపైనే వంటావార్పు నిర్వహించి అక్కడే భోజనం చేశారు గ్రామస్తులు. చీకటి పడడంతో సెల్ఫోన్ల వెలుతురులోనూ నిరసన కొనసాగించారు. ఇథనాల్ పరిశ్రమని తరలిస్తామంటూ అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి తమ ఉద్యమానికి మద్దతు తెలపడం లేదని ఆందోళనకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్ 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 అప్పుడు ఎస్పీ మేడం ఏమన్నా మాకు సంబంధం లేదన్నది.